మైదుకూరు నియోజకవర్గంలోని సర్వాయిపల్లి నేషనల్ హైవే 67 రోడ్డు వెడల్పును పెంచాలని రైతులు, ప్రజలు ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళన కార్యక్రమం వద్ద ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ చేరుకుని సమస్యను అడిగి తెలుసుకున్నారు. నేషనల్ హైవే 67 రోడ్డు పనులను చేపట్టిన అధికారులతో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ చర్చించారు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేయాలని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ అధికారులకు సూచించారు. 6 మీటర్ల వెడల్పు, 4.5 మీటర్ల ఎత్తుతో అండర్ ప్రాసెస్ నిర్మాణాన్ని చేయాలని అధికారులకు ఆదేశించారు.
వెళ్ళిపోతాయి, అందుట్లో వెళ్ళిపోతాయి కదా కల్వర్ట్లకి. So water will go in that culvert. And ఇది కవర్ చేస్తాం సార్. 0.69 చేసినప్పుడు మనకు 3.6 వస్తుంది. 3.
1 ఫీట్ 1 ఫీట్ పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు యాక్చువల్గా మనకు అట్లీస్ట్ కాదు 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 కాదు, మీరు ప్రొఫైల్ మార్చుకొని అట్లీస్ట్ మనకు 4.5 అన్నా క్లియరెన్స్ పక్కన పెట్టి ఇక్కడ ప్రాక్టికల్గా జనాలకి ఎట్ట కావాలన్నా అవసరం ప్రకారం చేయాలా, అవునా కదా?
సార్ సార్
నువ్వు బాక్స్ పెట్టే బదులు ఎల్వి పెట్టి సరిపోయిండేది కదా.
అంటే ఇప్పుడు మా ప్రొఫైల్ కొద్దిగా
ప్రొఫైల్ కాదు, ప్రొఫైల్ మార్చుకోవాలా. ఇప్పుడు ప్రొఫైల్ అంటే ప్రొఫైల్
అంటే మనకి అక్కడ ఆల్రెడీ కొద్దిగా మైనర్ బిల్స్ అవును సార్.
నేను చెప్పే అది ఏదైనా కానీ ఇప్పుడు నీకు మేనేజ్ ఇది ఒకరోజు చేసేది కాదు, Life long.
అవును సార్.
ఇప్పుడు ఒకసారి అయిపోతే గినా ఇంకా జీవితం వందల సంవత్సరాలు ఈ రోడ్లో తిరగాలి వీళ్ళు.
అవును సార్. అవును
కాబట్టి ఎట్టి పరిస్థితులు మీరు ఎల్విపి పెట్టండి, ఇలా ఎల్విపి ప్రపోజ్ చేయండి.
సార్.
మీరు కావాల్సింది మీరు ఇలా టెండర్లో లేకుంటే కన్నా మీరు సిఓసి అప్పుడు ప్రపోజల్ పెట్టేసి
అది కూడా అది కలవటు కూడా లేకుండా ఉండేది సార్. అది కూడా సిఓఎస్లో పెట్టాము సార్.
మరి అది పెట్టేటప్పుడు ఇది కూడా పెట్టుకోవచ్చు కదా.
ఇది కూడా సిఓఎస్లో ఉంది సార్. ఇది కూడా సిఓఎస్లో ఉంది
మరి సిఓసి ఇంత చిన్నది పెడితే ఏమయ్యా మీకు అంత అర్థం లేకుండా మీరు ఎట్లా
సార్. సార్ అంటే సార్ అక్కడ మనకి ముందు అంటే సార్ సార్ సార్
అది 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 అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు ఇది స్టాప్ చేసేసి మీరు సిఓసి కింద ఎల్విపికి ప్రపోజ్ చేయండి.
సార్ సార్
ప్రపోజ్ చేసి పెట్టండి, పెట్టి చెప్పు.
సార్
అది జీవితాంతం జనాలు తిరిగేది, ఇదే ఒకరోజు చేసేది కాదు. ఇంక వీళ్ళు లైఫ్ లాంగ్ దీంట్లో తిరిగేవాళ్ళే.
అవును సార్. అవును
ఇది ఖమ్మం కమలాపురం రూట్ సార్ ఇది.
అదే అది ఇంకోటి, ఇంత మెయిన్ రోడ్డుకి మీరు ఇంత చిన్నది అట్టించినారని మీరు కన్సల్ట్.
అవును సార్. అవును. రూట్ అంటే విలేజ్ నుంచి వచ్చే.